ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు మనసులో వివిధ రకాలైన నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, వాటి నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు మానసికంగాను శారీరకంగా ధైర్యం ఉండటం లేదు, చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం, ఈ పాండమిక్ వచ్చిన తర్వాత నమ్మకం కోల్పోతున్నాం, మాకు మానసికంగా శారీరకంగా ధైర్యం కావాలి. అలాగే మీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడే కదా మీరు ఏ పని చేసినా చేయగలుగుతారు. అలాగే ఈ ఉపాయం అంటే ఈ తేలికైన దైవిక నెంబర్ చెప్తాను. ఈ దైవిక నెంబర్ని మీరు రాయటం వల్ల, రాసుకోవడం వల్ల మీరు ఏదైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు ముందుకు వెళ్ళడానికి, జరగడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీరు ఏ పని చేసినా మీరు నమ్మకంగా చేయగలుగుతారు, మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. జీవితంలో తిరుగు అనేది ఉండదు, అద్భుతం చూస్తారు. ఎందుకంటే ఈ దైవిక నెంబర్లు, ఏంజిల్ నెంబర్స్ చాలా శక్తివంతమైనవి. నమ్మి విశ్వాసంతో చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీరు మనసులో ఏది కోరుకుంటే అది జరిగే అవకాశాలు మీకు తెలుస్తాయి. మీరు ఈ చ ఈ నెంబర్ని అంటే చాలా వరకు ఏంటంటే పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూ తల్లిదండ్రులు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. గురువుగారు మా పిల్లల చదువు సరిగా రావడం లేదండి, ఇబ్బంది పడుతున్నారండి, వారికి గుర్తుండటం లేదండి, దాని మీద ఫోకస్ చేయలేకపోతున్నారు అనేవారు ఎవరైనా సరే కూడా చేయవచ్చు. అంటే చదువుకునే విద్యార్థులు కూడా ఇది రాయవచ్చు. అలాగే చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మా పిల్లలు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు అన్నిటికీ, అలాగే మిగతా వాటికి ప్రిపేర్ అవుతున్నారు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి, వారు కూడా ఈ నెంబర్ రాయవచ్చు. ఇది ఆడవారైన మగవారైనా చేయవచ్చు, ఇది ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. ఈ నెంబర్ని ఏ రోజు నుండైనా మీరు రాసుకోవచ్చు. ఈ నెంబర్ని ఏ విధంగా రాయాలో మీకు తెలియజేస్తాను. మీరు ఈ నెంబర్ రాయడానికి ఒక వైట్ పేపర్ తీసుకోండి, అలాగే బ్లూ కలర్ పెన్ తీసుకోండి. దీంట్లో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, బుక్ మీరు మామూలుగా ఒక బుక్ పెట్టుకొని కూడా రాసుకోవచ్చు. అందులో మెయిన్ వైట్ అయితే ఇబ్బంది లేదు. లేదంటే మీకు ఆ వైట్ పేపర్ బుక్ లేకపోతే లైన్స్ ఉంటాయి కదా, రూల్స్ ఉంటుంది కదా, దాంట్లో అయినా రాయండి, ఇబ్బంది లేదు. ఇంకొకటి ఏంటంటే బుక్ పైన ఈ నెంబర్ని ముందు అంటే ఆ బుక్ ఫ్రంట్ పేజీలో ఈ నెంబర్ని నూట ఎనిమిది సార్లు రాయండి.
ఇలా మీరు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు రాస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా అద్భుతాన్ని చూస్తారు. మీరు ఇంతకుముందు మనం అనుకున్న సమస్యలన్నీ కూడా వాటి నుంచి బయటపడతారు. మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఇరవై ఒక్క రోజులు రాయండి. ఈ నెంబర్ని ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా రాయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త మన ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కింద ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైతే పంపిస్తారో వారందరికీ ఫ్రెండ్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎందుకంటే కొంతమందికి వీడియోలు నోటిఫికేషన్లు వెళ్ళటం లేదు, నేను వీడియోస్ని దానిలో కూడా షేర్ చేస్తాను. నెంబరు మీరు బ్లూ కలర్ పెన్ వాడండి, దీనికి రూల్ బుక్ అయినా వాడవచ్చు అని చెప్పాను. వైట్ బుక్ అయితే శ్రేష్టం, రూల్ బుక్ అయినా వాడవచ్చు. ఇరవై ఒక్క రోజులు కంటిన్యూ చేయండి. ప్రతిరోజు కూడా ఈ నెంబర్ని మీరు బుక్లో నూట ఎనిమిది సార్లు రాయండి. నెంబర్ వచ్చేసి యాభై ఐదు అరవై ఐదు ఏడు వందల ఎనభై ఆరు. నేను పెన్ను లైట్గా రాస్తున్నాను, మళ్ళీ చూపిస్తాను మీకు నేను. మీరు బ్లూ కలర్ రాయండి. యాభై ఐదు అరవై ఐదు ఏడు వందల ఎనభై ఆరు. మీకు ఇది చూపించడం కోసం రాశాను. బ్లూ కలర్ పెన్తో రాయండి. మీరు ఇలా గ్యాప్ ఇచ్చి రాయండి నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా. ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే పిల్లలు కూడా రాయవచ్చు. అంటే భయం తొలగిపోతుంది, మానసికమైన ఇబ్బంది ఏదైతే ఉందో ఆ భయం కూడా తొలగిపోతుంది. మీరు ధైర్యంగా మీకు మీ ఆలోచనలు మారతాయి, నమ్మకం పెరుగుతుంది, మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. ఈ దైవిక నెంబర్ని ఇలా రాయటం వల్ల మీరు అద్భుతం చూస్తారు. మీరు ఏది కోరుకుంటే అది జరిగే అవకాశాలు వస్తాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.